హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాప పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త, ఒక స్త్రీ వల్ల నీకు అపాయం పొంచి ఉంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకో. ఇప్పుడే ఆ స్త్రీ బారి నుండి నిన్ను నువ్వు కాపాడుకో. ఆ స్త్రీ వల్ల జరగబోయే అపాయం నుంచి నిన్ను నువ్వు కాపాడుకో, లేకపోతే చాలా నష్టపోతావు బిడ్డ. ఇది ఈరోజు నీ సాయి నీకు చేస్తున్న హెచ్చరిక. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేశావు అంటే జీవితాంతం కన్నీళ్లు తప్పవు. ఆ తర్వాత ఏం జరుగుతుందో అర్థం కాదు బిడ్డ. ఒక్క రెండు నిమిషాలు నీ సాయి మీద, నీ సాయి మాట మీద నమ్మకం ఉంటే నువ్వు ఖచ్చితంగా నీకు రాబోతున్న జరగబోతున్న అపాయం నుంచి నిన్ను నువ్వు కాపాడుకో అంటూ బాబా గారైతే ఈరోజు నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారు ఎలాంటి సందేశాలు తీసుకొచ్చినా, సంకేతాలు అందజేసిన, సూచనలు అందజేసిన మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే ఉంటుంది. మన మేలు కోరే చెప్తారు ఎప్పుడు కూడా. మనం ఏదైనా తప్పుదోవలో వెళ్తూ ఉన్నామా, లేదంటే ప్రమాదంలో పడబోతుంటే, ఏదైనా జరగబోతుంటే ముందుగానే హెచ్చరిస్తూ ఉంటాడు బాబాగారు ఇలాంటి సూచనలు సంకేతాల ద్వారా. అందుకే బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఒక్క రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలు విందామండి. బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రెండు నిమిషాలు అయితే తప్పక విని తీరండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలుపెట్టండి. మీ లైక్ అనేది చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. బిడ్డ, ఈ స్త్రీ వల్ల నీకు అపాయం జరగబోతుంది. ఈ స్త్రీ వల్ల నువ్వు బాధపడబోతున్నావు. ఆ స్త్రీ ఎవరో తెలుసుకో. ఆ స్త్రీకి దూరంగా ఉండడం నేర్చుకో. అది ఎవరని నీకు తెలియాలి అంటే ఒక రెండు నిమిషాలు నేను చెప్పేది జాగ్రత్తగా విని తీరాలి బిడ్డ. ఎందుకంటే నువ్వు అందరినీ సులభంగా నమ్మేస్తావు. అందరూ మంచి వాళ్ళే అనుకుంటావు, అందరూ నా వాళ్ళేలే అనుకుంటావు, అందరూ నాలాగా కల్మషం లేని మనుషులేలే అని అనుకుంటావు, అందరూ కూడా నాలాగా మంచి మనసే ఉంటుంది, మంచిగా ఆలోచిస్తారు అని అనుకుంటావు. కానీ నీకున్న లక్షణం ఎంత గొప్ప లక్షణం అంటే బిడ్డ, ఎలాంటి లక్షణం నూటికో కోటికో ఒక్కొక్కరికి ఉంటుంది. అందరిలోనూ మంచిని చూడడం, అందరిలోనూ మంచిగా వెతకడం, గుర్తించటం, మంచిని గమనించటం, వాళ్ళు చెడుగా మాట్లాడినా అందులోనే మంచిని వెతుక్కోవడం, ఇలాంటి గుణాలు నూటికో కోటికో ఒకరికి ఉంటాయి బిడ్డ. అలాంటి గుణాలు నీకు ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషపడుతుంటాను. నిన్ను చూసి ఉప్పొంగిపోతుంటాను, ఎంత మంచి గుణం ఉంది నా బిడ్డకి అని. అలాంటి నీకు ఈరోజు అపాయం జరగబోతుంది, జాగ్రత్త. నా మాట ఏమాత్రం పెడచెవి పెట్టకు, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. నా మాటలన్నీ కూడా నీకు అర్థం అవ్వాలంటే ఒక రెండు నిమిషాలు నేను చెప్పేది విను బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఈరోజు మనకు సందేశం అందివ్వబోతున్నారండి. ఒక రైతు ఉండేవాడు. అతడికి ఒక అందమైన భార్య ఉండేది. అయితే పేదరికం వలన ఆమె ఎంతగానో విసిగిపోయింది. అందుకని ప్రతిరోజు ఆ పేద రైతును తిడుతూ ఉండేది. నేను ఇంత అందగత్తెనైనప్పటికీ కూడా నీలాంటి పేదవాడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు నాకు కడుపు నిండా తిండి పెట్టలేవు, కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా కొనివ్వలేదు. ఆఖరికి రుచికరమైన పానీయాలు, ఆహార పదార్థాలు కూడా కొనివ్వటానికి పెట్టడానికి నీకు దగ్గర డబ్బు లేదు. నీలాంటి పనికి మాలిన వాడిని పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా జీవితం నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్న తర్వాత పూర్తిగా నాశనం అయిపోయింది. ఇలా అని ప్రతిరోజు ఆమె తిడుతూ ఉండేది ఆ భర్తని. భార్య పోరు భరించలేక ఇక ఆ రైతు అడవిలోకి వెళ్తున్నాడు. అడవి గుండా వెళ్తున్నాడు. అక్కడ అతడికి ఒక సన్యాసి కనిపించాడు. ఆ సన్యాసి తపస్సులో ఉండడం చూసి ఆ మహాపురుషుడు మాత్రమే తన సమస్యను పరిష్కరించగలడు అని అనుకొని అతడిని ఎదురుగా వెళ్ళాడు. అతడు అక్కడ ఒక అబ్బాయి పదే పదే ఆ సన్యాసికి ముఖరిల్లడం చూశాడు. ఇక అంతటితో ఆ సన్యాసి కళ్ళు తెరిచి చూసి అసలు అతని సమస్య ఏంటి అని అడిగాడు. గురూజీ, ఎంతో కష్టపడుతున్నప్పటికీ చాలా తక్కువ డబ్బునే సంపాదిస్తున్నాను. ఈ సమస్య నుండి బయటపడే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని రైతు తన సమస్యలు మొత్తం కూడా ఆ సాధువుకి చెప్తాడు. ఆ సాధువు ఉండి ఈ సమస్య నుండి బయటపడే మార్గం నేను నీకు చెప్తాను. ప్రతి స్త్రీలోనూ ఆమె భర్త ఒక మూడు విషయాలను గమనించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు నేను నీకు చెప్తాను అని చెప్పటం మొదలుపెట్టాడు ఆ సన్యాసి. అయితే ఈ కథ వినబోయే ముందు సన్యాసి ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పాడు. అదేమిటి అంటే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, మధ్యలోనే వదిలేస్తే ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది అని సన్యాసి చెప్పగానే ఆ పేద రైతు ఆ కథను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మధ్యలోనే వదిలిపెట్టనని, పూర్తిగా వింటానని అంటాడు.
ఇక ఆ సన్యాసి కథ చెప్పడం మొదలు పెడతాడు. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికి చాలా అందమైన భార్య ఉండేది. అంతేకాకుండా ఆ భార్య భర్తలు ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు జరిగేటివి కాదు. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండడం చూసిన ఇరుగు పొరుగు వాళ్ళు అసూయ పడుతుండేవాళ్ళు. కొంతమంది ఆడవాళ్ళు ఆ వ్యాపారి భార్యతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. వ్యాపారి అతని భార్య కలిసి ఉండడం ఎవరికీ నచ్చేది కాదు. భార్య ప్రతిరోజు కూడా సంధ్యాదీపం పెడుతూ ఉండేది. ఇది నచ్చని ఇరుగు పొరుగు వాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించవద్దు అని చెప్తూ ఉండేవారు. అయినప్పటికీ కూడా ఆమె వాళ్ళ మాటలు పట్టించుకోకుండా సాయం సంధ్యావేళ దీపం పెడుతూ పూజ చేస్తూ ఉండేది. వ్యాపారి ఎప్పుడు కూడా తన భార్యకు అడ్డు చెప్పలేదు. ఆమె ఏ పని చేసినా కూడా కాదనేవాడు కాదు. ఆమె ఏం చేసినా చేయనిచ్చేవాడు. ఆమెకు అడ్డు చెప్పడం వల్ల ఇంట్లో గొడవలు జరుగుతాయని అతని భయం. అంతేకాకుండా ఇంకా అందమైన భార్యను కూడా కోల్పోవాల్సి వస్తుందేమోనని అతడికి భయపట్టుకుంది. అందుకే ఆమెను పువ్వుల్లో పెట్టుకుని మహారాణిలా చూసుకునేవాడు. ఆమె ఆడింది ఆటగా, పాడింది పాటగా ఆమెకు ఎలాంటి అడ్డు ఆటంకాలు చెప్పకుండా చాలా స్వేచ్ఛగా ఆమెను జీవించనిస్తున్నాడు. ఇలా ఆమె జీవితం కొనసాగుతూ ఉంది. వ్యాపారి ప్రేమించినంత ఇదిగా అతని భార్య అతన్ని ప్రేమించేది కాదు. ఆ వ్యాపారి ముందు ఆమె అతన్ని ప్రేమిస్తున్నట్టుగా నటిస్తూ ఉండేది. ఈ విషయం వ్యాపారికి కూడా కాస్త తెలుసు. కానీ పెద్దగా పట్టించుకోకుండా కేవలం ఆవిడ మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ ఉండేవాడు. అంతలో వీరిద్దరి ప్రేమ గురించి ఆ నగరపు రాజు అతడి చేరింది. ఆ వ్యాపారి అతని భార్య ఎంతో ప్రేమగా ఉంటారు అని కొందరి మాటల వల్ల తెలిసి తెలుసుకున్న మహారాజు ఈ వ్యాపారిని అతని భార్యని తెలుసుకోవాలని అనుకున్నాడు. వెంటనే తన సైనికులను వ్యాపారి ఇంటికి పంపించి వారిద్దరిని వెంట తీసుకురమ్మని చెప్పి పంపించాడు ఆ రాజు. ఇక రాజు ఆజ్ఞ ఇచ్చిన వెంటనే ఆ సైనికుడు వ్యాపారి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. వ్యాపారి సైనికులను చూసి మొదట నువ్వు ఆశ్చర్యపోయినా సరే తర్వాత విషయం కనుక్కొని తన భార్యతో పాటు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజ్యసభలో ఆ వ్యాపారి అతడి భార్యను చూసిన తర్వాత వాళ్లకు కొన్ని ప్రశ్నలు వేసి వాళ్ళ ప్రేమ తెలుసుకున్నాడు మహారాజు. వాళ్ళ ప్రేమకు మురిసిపోయి వారికి ఎన్నో విలువైన బహుమానాలను ఇచ్చి ఇంటికి పంపించాడు. అంతేకాక ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యాపారి అతని ప్రేమకు గుర్తుగా ప్రతి ఒక్కరు కూడా సాయం సంధ్య దీపం వెలిగించాలి, ఇంట్లో ఒక దీపం వెలిగించాలి అని అందరినీ ఆదేశించాడు.
రాజు తలుసుకుంటే సాధ్యం కానిది ఏది లేదు కదా. అందుకని రాజు ఆదేశాలను పాటిస్తూ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా తమ ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించారు. కానీ ఆ దీపం ఎక్కువ సమయం ఎక్కువ సమయం నిలవలేదు. వ్యాపారి ఇంట్లో ఉన్న దీపం మాత్రం చాలాసేపు వెలుగుతూనే ఉంది. తన ఆదేశాలను ఎవరెవరు పాటించారో తెలుసుకుందామని మహారాజు కోట మీదకు చేరుకొని నగరాన్ని అంతా కూడా చూశాడు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న దీపం కొండెక్కిపోయింది. కానీ వ్యాపారి ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉండటం మహారాజు గమనించాడు. అంతలో మహారాజు దగ్గరికి మహారాణి వచ్చింది. ఆమె కూడా వ్యాపారి ఇంటిని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయింది. అప్పుడు మహారాజు గారితో గొప్పగా తన భార్యను ప్రేమిస్తున్నాడు ఆ వ్యాపారి, తన భార్యకు గొప్పగా ప్రేమిస్తున్నాడు, అందుకని వాళ్ళ ఇంట్లో దీపం వెలుగుతూ ఉందని చెప్పాడు. వ్యాపారి ప్రేమ వలనే వారి భార్య భర్తల ప్రేమ కొనసాగుతుందని చెబుతుంది. అలా మహారాజుకి మహారాణికి మధ్య గొడవ మొదలైంది. మాట మాట పెరిగి ఇద్దరు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత వాళ్ళిద్దరూ అనవసరంగా మాట్లాడుకుంటున్నామని వాళ్ళు గ్రహించుకున్నారు. ఆ వ్యాపారిని అతని భార్యని పరీక్షించి వాళ్ళిద్దరి మధ్య ఉన్నది నిజమైన ప్రేమేనని తెలుసుకోవాలని మహారాజు మహారాణితో ఒక నిర్ణయానికి వచ్చారు. అనుకున్నట్టుగానే మహారాణి వ్యాపారిని పరీక్షించాలని భావించింది. అందుకు మహారాజు కూడా అనుమతినిచ్చాడు. వెంటనే మహారాణి సైనికులను విడిచి ఆ వ్యాపారికి నా మాటగా ఒక విషయం చెప్పండి, అతడు ముందుగా తన భార్యని చంపేస్తే అతడిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇతడు ఇప్పుడున్న మహారాజుని బందీగా మార్చేస్తాను, అతడి మహారాజుగా చేస్తాను అని చెప్పండి అని సైనికులతో చెప్తుంది. ఇక ఆ సైనికులు వ్యాపారి ఇంటికి చేరుకున్నాడు. ఆ సమయంలో ఇంట్లో వ్యాపారి మాత్రమే ఉన్నాడు. సైనికులు తాము వచ్చిన విషయం వ్యాపారికి చెప్పారు. నువ్వు గనుక నీ భార్యని చంపినట్లయితే మహారాణి రాజుని బంధించి అతని స్థానంలో నిన్ను రాజుగా చేస్తుంది. కాబట్టి నువ్వు చెప్పు, నీ నిర్ణయం ఏంటో నువ్వు చెప్పు అని సైనికులు ఆ వ్యాపారితో చెప్పారు. అప్పుడు ఆ వ్యాపారి, నేను నా భార్యను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నేను నా జీవితంలో ఎంత సంతోషంగా ఉన్నాను, నాకు మహారాజు హోదా అవసరం లేదు, కేవలం నేను నా భార్యకు భర్తగా మాత్రమే మిగిలిపోవాలి అని అనుకుంటున్నాను. కాబట్టి మహారాణి గారికి నా తరపున క్షమాపణ చెప్పండి, నేను ఆవిడ ఇచ్చిన ఆదేశాలను ఎప్పటికీ పాటించలేను అని మహారాణికి చెప్పమని ఆ వ్యాపారి అంటున్నాడు. అతను చెప్పినట్టుగానే సైనికులు మహారాణికి జరిగిందంతా కూడా చెప్పారు. ఆ వ్యాపారికి భార్య పట్ల ఉన్న ప్రేమ ఎలాంటిదో మహారాజుకి మహారాణికి అర్థమైపోయింది. ఆ తర్వాత వాళ్ళు ఆ వ్యాపారి భార్యను పరీక్షించడానికి సైనికులను పంపారు. ఇంతకుముందు జరిగినట్టుగానే వ్యాపారి భార్య దగ్గరకు సైనికులు వెళ్ళారు.
ఆ సమయంలో ఆమె నది నుండి ఇంటికి నీళ్లను తీసుకొస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె ఒంటరిగానే ఉన్నది. ఆమె ఒంటరిగా ఉండడాన్ని చూసి ఆ సైనికులు రాజు చెప్పిన మాటను ఆమెతో చెప్తారు. నువ్వు గనక నీ భర్త చెప్తే మహారాజు గారు నిన్ను పెళ్లి చేసుకుంటారు అని, నిన్ను ఈ కోటకు మహారాణి చేస్తారని చెప్పారు. అది వినగానే వ్యాపారి భార్య ఆలోచనలో పడింది. ఒక సాధారణ వ్యాపారి భార్యగా ఉండడం కంటే మహారాణిగా బతకడం ఎంతో గొప్ప విషయమని ఆమెకు అనిపించింది. సరే, నా భర్తను చంపేస్తాను, మీరు వెళ్ళి మహారాజుకి నా మాటగా చెప్పండి, నేను ఆయన కోసం ఎదురు చూస్తుంటాను అని చెప్పింది. సరే, నువ్వు నీ భర్తను చంపిన విషయం మహారాజు గారికి ఎలా తెలుస్తుందని అని తెలి అడిగితే, ప్రతిరోజు సంధ్యాదీపం పెడతాను కదా, ఆ దీపం పెట్టిన తర్వాత నేను నా భర్తను చంపేస్తాను. నేను నా భర్తను చంపేసిన తర్వాత ఆ దీపం ఆర్పేస్తాను. కాబట్టి నా ఇంట్లో దీపం ఆరిపోతే నా భర్త చనిపోయాడు అని మహారాజుని అర్థం చేసుకోమని చెప్పండి అని వ్యాపారి భార్య సైనికులకి చెప్పి పంపించింది. ఇక సైనికులు ఈ వార్తను మహారాజు మహారాణి దగ్గరికి మోసుకు వెళ్ళారు. దాంతో వ్యాపారి భార్య వ్యాపారిని మనస్ఫూర్తిగా ప్రేమించటం లేదని, కేవలం తన స్వార్థం కోసం మాత్రమే ప్రేమ నటిస్తూ ఉందని ఆ విషయం ఆమెకు అర్థమైపోయింది మహారాజు మహారాణికి. అంతలో మహారాజుకి ఒక సందేహం కలిగింది. ఒకవేళ వ్యాపారి భార్య నిజంగానే వ్యాపారిని చంపేస్తుందేమో ఆయనకు భయం మొదలైంది. మేము వారి ప్రేమను పరీక్షించబోయి వారి ప్రాణాలను బలి తీసుకుంటున్నామేమో, మేము తప్పుగా ఆలోచిస్తున్నామేమో, ఇలా కాకుండా వేరే విధంగా వారిని పరీక్షించాలని ఉండేదేమో, చాలా తప్పు చేశాను, పొరపాటు చేశాను, ఆమెలో లేని ఆశలని రేకెత్తించాం మేము వారి ప్రేమను పరీక్షించాలని, ఇదే తప్పు ఆలోచన అంటూ అనుకున్నాడు ఆ మహారాజు. ఒకవేళ ఆమె డబ్బు మీదనో లేదా పదవి మీదనో హోదా మీదనో వీటి మీద మోజుతో కాంక్షతో ఆమె భర్తను నిజంగానే చంపేస్తే ఆ పాపమంతా కూడా మాకు చుట్టుకుంటుంది, అది మా వంశాన్ని వెంటాడుతుంది అని బాగా భయపడ్డాడు మహారాజు. ఇక ఆ తర్వాత నేరుగా మహారాజు మహారాణిని ఆ వ్యాపారి ఇంటికి వెళ్ళారు. అక్కడ ఇద్దరు ఉన్నారు, వ్యాపారి భార్య వ్యాపారి ఇద్దరు ఉన్నారు. కానీ ఇక్కడ తెలియని విషయం ఏమిటంటే ఆ వ్యాపారి తన భార్య సైనికులతో మాట్లాడడం, తన భర్తను చంపుతానని మాట ఇవ్వటం అయినా విన్నాడు. అయినా కూడా మౌనంగా అలాగే ఉన్నాడు. భార్యను పల్లెత్తి ఒక మాట మాట్లాడలేదు. ఎందుకంటే ఆయనకి ఆమె మీద ఉన్న ప్రేమ అంత గొప్పది, ఆయన ప్రేమ అంత అచంచలమైనది. అలా తనను చంపుతాను అన్న ఆలోచన వచ్చినందుకు మనసులో బాధ అయితే ఉంది. ఆ బాధతో గుండెల నిండా బరువుతో, కన్నీళ్లతో, బరువెక్కిన గుండెలతో అలా ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. శిలా ప్రతిమలా ఉండిపోయాడు. కానీ భార్యను ఒక్క మాట కూడా మాట్లాడలేదు, పల్లెత్తి మాట కూడా మాట్లాడలేదు. ఇక అంతలోనే ఆ రాజు రాణి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళిద్దరికీ కూడా క్షమాపణ కోరుతారు. మేము మీ ఇద్దరి ప్రేమను పరీక్షించాలని అనుకున్నాం. మీలో నిజమైన ప్రేమ ఎవరిదో పరీక్షించాలని అనుకున్నాం. అందుకే మేము ఇలా మాట్లాడాం. దానివల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి అనుకోలేదు. నిజంగా ఇది మా తప్పే, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి భార్యకు కూడా అర్థమవుతుంది తను చేసిన తప్పేంటో, తను చేసిన పొరపాటేంటో. తను ఆశకు లొంగిపోయాను అని, భర్తనే చంపాలి అనుకున్నానని ఆమె చాలా పశ్చాత్తాపడింది. కన్నీళ్లతో ఆ భర్త ముందు నిలబడింది. ఆయన కాళ్ళు పట్టుకుంది. నన్ను క్షమించండి, నేను చాలా తప్పుగా ఆలోచించాను. నేను ఇలా ఆలోచించకుండా ఉండాల్సింది. మీరు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటారో, ఒక పసిబిడ్డలాగా చూసుకుంటున్నారు. కొండంత ప్రేమ నాకు పంచారు. కానీ నేను ఏం చేశాను? ఈరోజు మిమ్మల్ని చంపడానికి కూడా నేను వెనకాడలేదు కదా. నన్ను చంపేయండి, నిజానికి నాకు బ్రతికే అర్హత లేదు. మీలాంటి దేవుడు లాంటి భర్త, మీలాంటి ఉత్తమమైన వ్యక్తికి భార్యగా ఉండే అర్హత నాకు లేదు. నా మనసు చాలా కల్మిషిత కలుషితం అయిపోయింది. నా మనసులో పనికి మాలిన ఆలోచనలు వచ్చేసాయి, క్రూరమైన ఆలోచనలు వచ్చేసాయి. ఇలాంటి స్వభావం నాలో ఉంది అని ఎవరు నాకు ఆశ కలిగిస్తేనో కల్పిస్తేనో నాలో ఉన్న క్రూరత్వం బయటకు వచ్చింది. నాకు ఈ జీవితం వద్దు అంటూ ఆ భర్తని, ఆ వ్యాపారిని వేడుకుంటుంది కాళ్ళ మీద పడి. ఇక ఆ భర్త ఆమెను పైకి లేపి కళ్ళల్లో నీళ్లు తుడిచి ఒకే ఒక్క మాట అంటాడు. నువ్వు నాలో సగం, నువ్వు నా భార్యవి, నువ్వు నా ప్రాణానివి, అంతే. ఒకవేళ చిన్నపిల్లలు తప్పు చేస్తే కూడా వాళ్ళను ఒక దెబ్బ రెండు దెబ్బలు వేసి క్షమించేస్తాం కదా. నువ్వు చేసినది తప్పు అంటూ మందలించి బుద్ధి చెప్తాం కదా. అంత మాత్రం చేతనే వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి గెంటి వేయం కదా. నువ్వు కూడా అంతే. భార్య పసిబిడ్డ లాంటిది. ఒక్కొక్కసారి ఏదో ప్రలోభాలకి ఆశపడి ఏదేదో వికారమైన ఆలోచనలు, కోరికలు కలిగి తప్పుదారిలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అవన్నీ అర్థం చేసుకొని సర్దిద్దుకున్న వాడే భర్త అంటూ అనగానే ఇక ఈమె కళ్ళల్లో నీళ్లు రాలిపోతున్నాయి.
భర్త పాదాలు పట్టుకొని ఏడు చేస్తూ ఉంది. బాబాగారు ఇలా ఈరోజు కథ చెప్పడం ఆపారండి. ఇక ఈ కథ ద్వారా మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఎవరో ఒకరు ఆశ కల్పిస్తేనో, కలిగిస్తేనో, డబ్బు చూపిస్తేనో, పదవి ఆశ చూపిస్తేనో, హోదా ఆస్తి చూపిస్తేనో ఆశ కలుగుతుంది. ఒక ఆస్తి చూపిస్తే ఆశ కలుగుతుంది. అలా ఆశ కలిగినప్పుడు మనిషి ఎంత క్రూరమైన ఆలోచనలైనా చేస్తాడు, ఎంత వికారమైన ఆలోచనలైనా చేస్తాడు. ఆ క్షణంలో దేనికైనా కూడా వెనకాడకుండా పోతాడు. తన విచక్షణ జ్ఞానాన్ని కూడా కోల్పోతాడు. తను చేస్తున్నది తప్ప ఒప్ప, నేను సరైనదే చేస్తున్నానా, సరైన మార్గంలో వెళ్తున్నానా, ఇక్కడ ఉన్నది ఎవరు, ఏంటి, ఏమీ ఆలోచించడు. కేవలం ఆ క్షణం వాళ్ళ కళ్ళ ముందు నిలిచేది ఆశ, డబ్బు, హోదా, అంతస్తు, ఆస్తి. ఇవన్నీ కూడా ఒక మాయా వలయం లాంటిది బిడ్డ. మనసు మీద, ఆలోచన మీద ఒక్కసారి ఈ మాయ పొర కప్ప వేయబడింది అంటే దాని నుంచి బయటకి రావడం కష్టం. అందుకే ఇలాంటి ఆశలకు ఎప్పుడు నువ్వు ప్రలోభపడకు, ఎప్పుడు ఆశపడకు. నీతి కానిది నీది కాదు. నువ్వు ఎప్పుడు కష్టపడితే వచ్చిందే నీతో శాశ్వతంగా ఉంటుంది. ఇలా ఎవరు ఏదో ఇస్తాను, ఏదో చేస్తాను అంటూ వెర్రి పరుగులు పెట్టి అలా పరిగెడుతూ ఉంటే జీవితం నాశనం అయిపోతుంది. నిన్ను నువ్వు కోల్పోతావు. ఒక్కొక్కసారి ఇలా ఆశలు కలిగినప్పుడు ఏమవుతుంది అంటే, ఇది నా బంధం, నా బంధుత్వం, నా రక్త సంబంధం, నా భార్య, నా భర్త, నా బిడ్డలు అన్నది కూడా ఒక్కొక్కసారి మర్చిపోతుంటావు. నా తోడబుట్టిన వాళ్ళు, నా అక్క చెల్లెలు, నా అన్న తమ్ములు అన్న వాళ్ళని కూడా మర్చిపోతూ ఉంటారు ఈ ఆశ కలిగినప్పుడు. ఈ డబ్బు మీద ఆశ కలిగిందంటే ఎవరిని ఎవరైనా మోసం చేయాల్సిందే, ఎవరిని ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని ఎవరినైనా పతనం చేయాలి అన్న ఆలోచన వస్తుంది. ఆ ఆశ, దురాశ అనేది, పేరాశ అన్నది ప్రాణానికి ముప్పు బిడ్డ, జాగ్రత్త. ఇలా నీతో కూడా, నీ జీవితంలో కూడా చాలామంది స్త్రీలు ఉంటారు. అది భార్య అవ్వచ్చు, ఒక స్నేహితురాలు అవ్వచ్చు, తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, నీ తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక్కసారి ఇలా మాయా వలయపు పొర కప్పింది అంటే, కమ్మింది అంటే ఆ క్షణంలో వాళ్ళు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. అలాంటి సమయంలో నువ్వు వారితో జాగ్రత్తగా ఉండు. అలాంటి అపాయం నుంచి నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో బయటపడు, తెలుసుకో.
జాగ్రత్తగా ఉండు. మళ్ళీ చెప్తున్నాను, దురాశ పేరాశ అనేది ప్రాణానికి ముప్పు బిడ్డ. అది నిన్ను సర్వనాశనం చేస్తుంది. ఎదుటి వాళ్ళని కూడా సర్వనాశనం చేసేలాగా చేస్తుంది. ఎప్పుడు దానికి మాత్రం నువ్వు ప్రలోభపడకు, తల వంచకు. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ ఉన్నతంగా గొప్పగా నిలబెట్టుకో. ఆ తర్వాత నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటావంటూ ఈరోజు బాబాగారు చాలా చక్కగా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. అలాగే మరొక మంచి అద్భుతమైన సందేశంతో మేము ఉంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. ఓం సాయిరాం.